ఇక్కడ ములగలు తీసేసి ఉల్లిపాయ వేస్తాం, ఉల్లిపాయ తీసేసి పసుపు, కందం అనేక రకాల పంటలు పండిస్తూ ఉంటాం.
మీరు ఉమ్, ఉమ్,
పూల తోటలు, చక్కెర గేలి కానీ, కప్పూర, పూల తోటలు, శామంచి చాలా రకాలు వేస్తారు ఇక్కడ.
ఉమ్. అంటే ఓ ఇప్పుడు అవి టైం అయిపోయింది కానీ ము- మునగ చేతికి వచ్చింది.
ములగ ఇప్పుడు ఇక ఈ కొంతమంది రైతులు ఇది తీసేసి శామంతి తోట వేస్తారు.
ఉమ్,
నేనే వేస్తాను శామంతి తోట, అక్కడ చేను ఉంది, నేను కూడా శామంతి ఒక ఎకరం వేస్తాను.
ఉమ్,
కడిమిలంక నుంచి తెచ్చి ఇత్తనం వేస్తాం.
ఉమ్. Munaga Saagu తక్కువ శ్రమ అంటారు. అంటే ఎట్లా ఎట్లా తక్కువ శ్రమ?
ఎక్కువ ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎందుకనంటే తక్కువ శ్రమ అనేది మనకి తక్కువ బలంతో అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్. అంటే ఎట్లా?
ఎట్లాగంటే మనం పెట్టిన దగ్గర నుంచి మొక్క ఒక ట్రాక్టర్ పెట్టి తోసేస్తాం కట్టలు.
ఉమ్,
ట్రాక్టర్ పెట్టి తోయిపోయినా పారలు పెట్టి లాక్కుంటాం.
ఉమ్,
ఒకసారి పైరేసుకోవచ్చు. టమాటాలు కానీ, బీర్లు కానీ, దోశలు కానీ ఏదో ఒకటి వేసుకుంటే ఏం జరిగిందంటే మన ఖర్చులకు వస్తూ ఉంటాయి డబ్బులు పెట్టుబడికి.
ఉమ్. ఓకే. ఉమ్.
అలా ప్రతి ఒక్క రైతు కూడా అటు వేసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా ఈ ములగలు అనేది అరెకరమో ఎకరమో వేసుకుంటే దానివల్ల మంచి ఆదాయం ఉంది.
అరెకరం నుంచి చాలన్నమాట.
అరెకరం కానీ ఎకరం కానీ అనుభవం. ఇప్పుడు ఏడు అరెకరం వేసాను కాసిందనుకో, ముందు నాటికి ఎక్కువ వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఒక్కసారి వేసి అనుభవం లేకుండా దండ పడతాం రైతులమి.
ఉమ్,
హైదరాబాద్లో నీ చెప్పిన అతను ఇప్పుడు నాలుగు ఎకరాలు వేసాడు ఎత్తులు ఇత్తనం నలభై ఎకరం వేస్తాను అంటున్నాడు ఈ సంవత్సరం.
ఉమ్. అంత అంటే అంత ఉమ్.
అంత దిగుబడి అంత పండింది అన్నాడు పంట నలభై ఎకరకు.
అంటే ఇప్పుడు మీరు ఈ విత్తనం అంటున్నారు కదా, మీరు తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర పండే ఒక రకం అంటూ ఉంటుంది.
అవును సార్.
సబ్ అది ఇదే రకం పీకే వన్.
ఇది పీకే వన్ వన్ ఈ ఇత్తనం పేరు పీకే వన్. ఈ పీకే వన్ అనేది గుత్తులు గుత్తులు పడిద్ది, ఇలా పడిద్ది చూడండి.
సరే.
పీకే టూ ఏం జరిగిద్ది అంటే ఒక్కాయ కాసిద్ది, పొడుగుంటుంది కానీ ఒక్కాయ కాసిద్ది.
ఉమ్, ఉమ్.
ఇది అట్లా కాదు, గుత్తులు పడిపోయింది,
ఓకే. అంటే దీనిదేమో గుత్తుల స్వభావం.
గుత్తులు శుభం. దాన్ని ఏమైనా పీకే టూ ఏమైనా ఒక కాయ పడిద్ది, పొడుగ్గా ఉంటుంది,
ఉమ్, ఉమ్. ఓకే. అంటే ఆ, ఇంతే ఇట్లా ఇట్లా లావుగా ఉంటుందా, సన్నం ఉంటాయా?
సన్నగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది కాయ.
ఉమ్,
పొడుగ్గా ఉంటే ఎక్స్పర్ట్ మనకి ఏతన అయిద్ది.
ఉమ్.
ఇదనుకో బస్తా ఎదురు బళ్ళేసి ఎక్కడికైనా పంపించుకోవచ్చు, మద్రాసు కూడా వెళ్తాయి.
ఓకే. ఇది అంటే ట్రాన్స్పోర్ట్ చేయనీకి ఒక ఒక రైతు ట్రాన్స్పోర్ట్ చేయనీకి కూడా అనుకూలంగా ఉంటుందా?
ఇది బాగుంటుంది, అవకాశం బాగుంటుంది మనకి, ఇది బాగుంటుంది.
ఉమ్,
అన్ని పంటలకు ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వేసుకోవడం మంచిది.
ఉమ్.
మనం ఒకవేళ మార్కెట్కి వెళ్ళి ఏదైనా కొట్టు బుట్టు ఉందనుకో, కాయ మూడు రూపాయలు అమ్ముకున్నా బోల్డ్ డబ్బులు వస్తాయి. లక్ష కాయ కాస్తే మూడు లక్షల రూపాయలు వస్తుంది.
మూడు రూపాయలు. ఉమ్.
యాభై ఏళ్ళు కాసినా బోల్డ్ డబ్బులు వస్తాయి.
అంటే డ్యామేజ్ అనేది ఏముండదా?
ఏముండదు.
ఉమ్.
దీనికి మందులు కూడా తక్కువ. ఇక ఆవు పంచం లాంటిది తయారు చేసి కొట్టుకుంటే అసలు మందులు అవసరంలా.
ఇప్పుడు మీరున్నారు, మీరు చేస్తున్న సాగులో అంటే నీటి సౌలభ్యం ఎట్లుంది, నీళ్ళు ఎట్లు ఏ విధంగా ఇవ్వాలి?
నీళ్ళు ఇక్కడ దీనికి పదిహేను రోజులకు ఒకసారి చాలు. ఈ సాళ్ళు ఉన్నాయా, ఈ సాళ్ళు ఏమన్నా మనం పదిహేను రోజులకు ఒకసారి వదిలేస్తాం.
ఉమ్, ఉమ్,
ఈ పదిహేను రోజులకు ఒకసారి వదిలేస్తే సరిపోతుంది తేమ.
ఉమ్,
దీనికల్లా మనం ఏం చేయాలంటే శ్రీరామ్ దగ్గర నుంచే వాటర్ అవసరం, కాయ పండి కానించి.
ఉమ్, ఉమ్.
తర్వాత అవసరంలా,
ఓకే.
తర్వాత అవసరం నవి దగ్గర నుంచి కాయ ఊరటానికి ఇది.
ఉమ్,
ఈ నేల అంటే ఇది బలంగాల భూములు ఒక అరటి తోటకి, కందకి, పశువుకి బాగా సెట్ అయ్యిద్ది. ఉల్లిపాయకి, చిల్లరపాయలు పూల తోటలకి బాగా సెట్ అయ్యిద్ది.
ఉమ్. ఇప్పుడు ఇన్ని ఇన్నేళ్ళ నుంచి మునగ సాగు చేస్తున్నారు కదా, అంటే ఇందులో మెయిన్ మనం పంటలల్లో మనం పంట కాపాడుకునే చీడపీడల సమస్య ఎక్కువ. ఇందులో ఎట్లా ఉంటుంది పురుగు సమస్య ఎట్లా ఉంటుంది?
పురుగు సమస్య కొంతమంది ఏం చేస్తారంటే అయ్యా, ఆవు పంచం.
ఉమ్,
ఇప్పుడు నేను విత్తనం తయారు చేయాలంటే ఆవు పంచం ఒక ఐదు కేలు, ఆవు పేడ ఒక ఐదు కిలోలు, శనగపిండి రెండు రెండు కిలోలు, బెల్లం ఒక రెండు కిలోలు, పుట్టమట్టి ఒక కిలో, కెమికల్స్ లేకుండా కాయ బాగా నీట్గా ఉంటుంది, కూర కూడా రుచిగా ఉంటుంది.
కెమికల్స్ లేకుండా.
అది మనం ఏం చేస్తామంటే ఒక రమ్ము పోస్తాను అక్కడ రెండు రమ్ములు, ఆ రమ్ములు పోసి ఆ రమ్ముల్లో మనం పొద్దున పూట మాపూట చేను కాడికి వచ్చినప్పుడు తిప్పుతాం.
ఓకే.
పదిహేను రోజుల్లో తయారైద్ది. పదిహేను రోజుల్లో తయారైనప్పుడు ఏం చేస్తామంటే మనం ట్యాంకీ పెట్టి పవర్ ట్యాంకీ పెట్టి తగిలించుకుని పవర్ స్పేర్ లాంటివి తగిలించి కొట్టుతాం చెట్లకి.
ఓకే
చెట్లు సన్న పురుగు కూడా చచ్చిపోద్ది.
ఓకే. అంటే ఏమేమి పురుగులు వస్తాయి దీనికి, ఏమేమి గుర్తుపట్టచ్చు మనకు?
దీనికి ఎక్కువ తెల్ల పురుగు, చిన్న పురుగులు వస్తాయి దానికి. అది ఎక్కువగా ఉందనుకయ్యా ఆర్తిర్ నౌకరం మాత్రం ఒకసారి రెండుసార్లు కొట్టుకోవాల్సింది.
ఓకే.
దీనికి అలిం కావనప్పుడు కొట్టుకోవాల్సింది అది. దీనికి అలిం అయితే తొంభై పాళ్ళు ఇంకొక పని కూడా చేయొచ్చు. ఆర్తిర్ నౌకాన్ని కొట్టుకోకుండా కూడా యాభై నూనె కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
మన మందులు కాకుండా పండించుకోవాలంటే యాప నూనె కొట్టుకోవచ్చు.
యాప నూనె.
యాప నూనె యాప నూనె ట్యాంకీకి నలభై ఎంఎల్ఈలు వేసుకుని కొట్టుకుంటే పురుగు చచ్చిపోద్ది.
శివారెడ్డి గారు, అంటే ఇప్పుడు మనము కొన్ని సేంద్రియ ద్రావణాల గురించి మాట్లాడుకున్నాం, వేప నూనెలు ఇవి.
అవును,
అయితే దీంట్లో మామూలు మీ ఇతర పంటలకు వచ్చినట్టు వేరుకుళ్ళు కానీ ఈ ఇంకేమైనా కీటకాలు ఏమైనా ఉంటాయా, చీడపురుగులు?
నీకు ఏరు ఏరుకుళ్ళు యాపపిండి కనుక వేస్తే ఏరుకిళ్ళు గోరుకుళ్ళు ఏమి రాదు.
అంటే ఎప్పుడెప్పుడు వేసుకోవాలి?
యాపిండి మనం కట్టలు వేసేటప్పుడు మొక్క నలభై రోజులు అయిన తర్వాత ఎకరానికి ఒక వంద వంద కట్ట యాపిండి వేసుకుంటే, యాపిండిగా ఒక వంద కిలోలు, ఆంధ్రపిండి ఒక వంద కిలోలు కనుక వేసుకుంటే ఇంకేం బలం అవసరం మనకి.
అయితే మనకు ఇందులో దిగుబడి తగ్గుతుంది అని ఎప్పుడు ఎప్పుడు అనిపిస్తుంది? ఎట్లా తగ్గుతుంది ఒకవేళ తగ్గితే మనం చేసే
దిగుబడి తగ్గుతామంటే రైతు దగ్గరే ఉంటుంది.
ఎట్లా?
రైతు పొజిషన్ కనుక చేసుకుంటే దిగుబడి తగ్గదు. దీన్ని చక్కగా ఎరువులు వేసుకుంటా పోసిన పసిపిల్లలాగా పెంచుకుంటే తగ్గదు. ఇక వాతావరణం అనుకూలించకపోతే తగ్గిద్ది.
అంటే ఎట్లా వాతావరణం అనుకూలించకపోవడం అంటే ఎట్లుంటుంది?
వాతావరణం అనుకూలించకపోతాం అంటే మనకి గాలి గాలి దోలతాము, మరి వర్షాలు కురుతాము. కురిసినప్పుడు ఏం జరిగిద్ది అంటే ఈ పూత రాలిపోద్ది.
ఓకే.
ఈ గెలంచవా ఈ రాలిపోయినప్పుడు ఆటోమేటిక్గా కాపు తగ్గిపోద్ది,
ఓహో, ఈ మెయిన్ ఈ ఈ పూత సమయంలో ఈ గాలివానలు అవి రాకూడదు.
ఏమి రాగలదు. ఇగో చూడండి దీని ఎన్ని ఉన్నాయో, ఇదంతా మనకి కాయ తయారైద్ది, ఇదంతా కాయ తయారైద్ది, ఇదంతా కాయ, ఇది కాయ తయారైద్ది.
ఇదంతా
ఇది దీనికి మనకు గాలి వాన లేకుండా ఉంటే ఇదంతా కాయ పడింది అనుకో, చెట్టు ఆగదు, అసలుకి ఆగదు, అంత కాపు పడిద్ది.
ఆగదు. ఒకవేళ ఇప్పుడు మనము పంట పూత దశలో కాకుండా మంచి పిందె దశలో ఉంది, మొదటి పిందె దశలో, ఆ టైంలో ఎక్కువ వర్షాలు పడితే దాని ప్రభావం ఎట్లుంటుంది?
దాని ప్రభావం ఏముంది, మనకు ఎక్కువ వర్షం పడింది అనుకయ్యా, కొద్దిగా మనం దానికి మందులు ఉండే ఇయ్యాల. ఈ కత్తి ట్యాంకీకి కనుక స్పేర్ చేసుకుంటే మనం ఆరిపోద్ది తొందరగా భూమి. ఈ ఆంధ్రపిండి యాపిండి లాంటిది మన భూమి చల్లుకున్నాం అనుకో తొందర లాగేసిద్ది, తాగేసిద్ది, ఏముండదు, భూమి తొందర లాగేసిద్ది.
తొందర లాగేస్తుందా? అంటే ఇప్పుడు ఎప్పుడు నేలను తడి పెట్టాలన్నా ఎట్లా?
ఈ నీళ్ళు మా పొలం పెద్ద నీళ్ళు అవసరం లేదు, పదిహేను రోజులకు ఒకసారి పెడితే సరిపోద్ది. ఈ భూమి నల్ల భూములు కదా, పదిహేను రోజులుగా సరిపెడితే సరిపోద్ది.
నల్ల భూములకు ఎక్కువ అవసరం లేదు, మిగతా భూములు
ఇప్పుడు సేమ్ మన మొక్కలు ఎలా పెట్టుకోవాలా, మొక్కలు. ఆ మొక్కలు మొక్కకు మొక్క మీ ఇక్కడ మా ఏరియాలో రెండు రెండున్నర గజాలు ఉంటుంది.
ఎట్లా ఇప్పుడు ఈడ మొక్కకు మొక్కకు ఎంత దూరం ఉంది?
రెండు మూడు సంవత్సరాలు ఉంచుకునే వాళ్ళు ఏం చేయాలంటే దాన్ని తొమ్మిది అడుగులు పది అడుగులు పెట్టుకోవాలి, మూడు బాతికి పెట్టుకోవాలి. మూడు బాతికి పెట్టుకుంటే లైన్ అయ్యిద్ది.
లైన్ అయితే ఒక ఎకరంకి ఇప్పుడు మనము ఇట్లా పెట్టుకుంటే ఈ పద్ధతిలో ఎన్ని మొక్కలు పడతాయి?
ఈ మొక్కలు ఇలా పెట్టుకుంటే మనకు ఎకరానికి వెయ్యి మొక్క పైన పడిద్ది.